Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవనిక మంచి వీడియోతో. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ టైం నేను పాండిచేరి వెళ్ళినప్పుడు వెకేషన్ వీడియో అండి. ఎందుకు ఈ వీడియో ఇవాళ నాకు గుర్తొచ్చింది అంటే, ముందైతే ఈ వీడియో మీకు పెట్టలేదు నేను వీడియోలో, ఎందుకంటే నాకు కంటెంట్ వీడియోస్ చాలా అవసరం అని చెప్పేసి కంటెంట్ వీడియోస్ పెడుతూ ఈ వీడియోని ఆపాను. సేమ్ టైం రేపు నేను మళ్ళీ మీటింగ్ వెళ్తున్నాను, మీ అందరికీ తెలుసు కదా విజయవాడ. లాస్ట్ టైం ఈ టైం ఎప్పుడు మేము పాండిచేరి వెళ్ళాము, కానీ ఈసారి 2 months తర్వాత ఉంది మాకు వెకేషన్. 3 monthsకి ఒకసారి ఉంటుంది మాకు, మా పవర్ టీమ్ తరపున ఇచ్చే వెకేషన్ 3 monthsకి ఒకసారి ఇస్తారనమాట. కాకపోతే నాకు ఈ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఈ వీడియో చూసినప్పుడు. ఆ హ్యాపీయెస్ట్ విషయం ఏంటో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే, నాకు మామూలుగా మేము చాలా మంచిగానే ఉంటాము, మీకు తెలుసు మాకు కూడా హోటల్ ఉంది, పెద్ద విషయం కాదు, మాకు ఫుడ్ అనేది పెద్ద విషయం కాదు. కానీ అక్కడ మా బాబుతో కూర్చొని నేను ఒక 5 స్టార్ హోటల్లో అలా ఫుడ్ ఎంజాయ్ చేయటం చాలా చాలా నచ్చిందండి. మా ఫ్యామిలీతో కూర్చొని ఎంజాయ్ చేయటం నాకు చాలా నచ్చింది. ఎన్ని డబ్బులున్నా ఫ్యామిలీ టైం అనేది ఇవ్వలేము మనం అందరం, ఎవరమైనా సరే ఎన్ని డబ్బులున్నా ఒక ఫ్యామిలీ టైం ఇవ్వలేము. ఇలాంటి ఒక మంచిగా ఇంట్లో కూడా మనం కుక్ చేసుకొని తింటాం, కానీ కుక్ చేసుకొని తినేటప్పుడు ఇంట్లో ఉండేటప్పుడు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, మనమే వంట చేయాలి, మనమే వడ్డించాలి. కానీ అక్కడ ఏంటంటే చక్కగా వడ్డించి తెచ్చి పెడుతూ ఉంటే, నచ్చిన ఐటెం ఆర్డర్ ఇస్తూ ఉంటే, 5 స్టార్ హోటల్లో వాళ్ళు తెచ్చి పెడుతూ ఉంటే ఎంత ఆనందంగా అనిపించింది అంటే, నాకు మా బాబుకి ఆ లైఫ్ స్టైల్ నా వల్ల రావడం, నా వల్ల మా పవర్ టీం వల్ల ఆ ఫ్రీ వెకేషన్ మా హస్బెండ్కి మా బాబుకి రావడం అసలు నాకు చాలా చాలా మెమొరబుల్ అనిపించింది అండి. మీతో కూడా షేర్ చేసుకుందాం అనిపించింది. ఒక నార్మల్ అమ్మాయి అనుకుంటే ఏదైనా చేయగలదు, అది నేనైతే చేసి చూపించాను నా చుట్టుపక్కల వాళ్ళకి కానీ, నా ఫ్రెండ్స్కి కానీ, నా కస్టమర్ ఎవరికైనా. ఒక నార్మల్ హౌస్ వైఫ్ అనుకుంటే ఏదైనా చేయగలదు, ఏదైనా సాధించగలదు, కష్టపడితే ఎక్కడైనా మనం ముందుకెళ్ళగలం అనేది అయితే నేను చేసి చూపించాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను నిజంగా కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి ఒక లైఫ్ మనకి దొరుకుతుందా అనుకున్నాను. అంటే ఇప్పుడు మేముండే ఏరియాలో ఒక 5 స్టార్ హోటల్కి వెళ్ళి రూమ్ బుక్ చేసుకొని ఎలా అండి, ఎలా అవుతుంది? మనం వెకేషన్స్కి వెళ్ళినా నార్మల్ హోటల్కి వెళ్తాం, బడ్జెట్ చూసుకుంటాం, ఎన్ని డబ్బులున్నా బడ్జెట్ చూసుకుంటామా చూసుకోమా? మనకి ఫ్రీగా వచ్చిందంటే ఎలా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కదా. చాలా బాగా అనిపించింది. మీతో కూడా మీకు తెలుసు కదా, నాకు ఏదనిపిస్తే అది చెప్తాను, ఇవి దాచిపెట్టాలి ఇవి చెప్పాలని ఏం లేదు, అలా ఏం దాచిపెట్టాను నా దగ్గర అయితే. ఇదంతా వింటున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి నేను ఎవరో అర్థం కాదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మీకు కంపెనీలో ఐడి కావాలి, మీకు ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలంటే కాల్ చేయండి. ఇక్కడ ఇప్పుడు మన దగ్గర చాలామంది పీపుల్ 30 కేజీలు 40 కేజీలు పైన తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. 1200 ప్లస్ పీపుల్ నాకు వెయిట్ లాస్ అయ్యి ఉన్నారు చాలామంది. ఇంకా మన దగ్గర more number coaches different different cities నుంచి ఉన్నారనమాట. ఇలాంటి ఒక మంచి కమ్యూనిటీని ఏర్పరచడం వల్ల నాకు ఎంత మంచి రికగ్నిషన్స్, ఇంత మంచి వెకేషన్స్ అయితే వచ్చాయన్నమాట. హెర్బల్ లైఫ్లో లైఫ్ ఉందండి, ఖచ్చితంగా ఆ లైఫ్ని మీరు బ్యూటిఫుల్గా, మీ లైఫ్ని మీరు బ్యూటిఫుల్గా చూసుకోవాలంటే మీ లైఫ్లో హెర్బల్ లైఫ్ యాడ్ చేసుకోండి. మోర్ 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 బ్యూటిఫుల్ అవుతుంది మీ లైఫ్. ఇక్కడ నేను ఏం తింటున్నానో తెలుసా మీకు? నేను ఒక మంచి కాంబినేషన్ చూపించాలని ఈ వీడియో షూట్ చేశాను. అసలు యాక్చువల్లీ రాగి జావా మామిడికాయ ముక్కలండి, పచ్చి మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అందులో ఉప్పు కారం వేసి బాగా కలిపిన ముక్కలు, అందులో రాగి జావ పెట్టారనమాట. అసలు 5 స్టార్ హోటల్లో ఇంత ఇలాంటి ఫుడ్ పెడతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను అది మీకు ఎస్పెషల్లీ చూపించాలని ఈ వీడియో షూట్ చేశాను అనమాట. రాగి జావలో ఆ మామిడికాయ ముక్కలు కలుపుకొని తింటే ఉందండి, అదొక నెక్స్ట్ లెవెల్ ఆనందం ఉంది. మామూలుగా ఎర్లీ మార్నింగ్ నేను ఫ్రూట్స్ ఒక్కటే తింటాను, అక్కడ బ్రేక్ఫాస్ట్గా ఫ్రూట్స్ ఒకటే తిన్నాను. కాకపోతే ఆ రోజు మాత్రం అది తినాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే చాలా డిఫరెంట్గా అనిపించింది చూడగానే నాకు. సేమ్ టైం తింటే కూడా టేస్ట్ అందరికి నా రూమ్మేట్స్కి, రూమ్మేట్స్ అంటున్నాను, మా టీమ్మేట్స్కి వీళ్ళందరికీ నేను చెప్పాను అనమాట, అలా తినండి చాలా బాగుంది, ఇలా తినండి చాలా బాగుంది అని చెప్పి అందరికి సర్వ్ చేశాను. నిజంగా అందరు చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ట్రై చేయండి. రాగి జావ చేసుకుని అందులో పచ్చి మామిడికాయ ముక్కలు, ఉప్పు కారం కలిపిన ముక్కలు వేసుకొని తింటే ఉందండి అసలు. మామూలుగా అయితే నేను ఎర్లీ మార్నింగ్ స్పైసీ ఫుడ్ కానీ ఆయిల్ ఫుడ్ జోలికి కానీ వెళ్ళను. మీకు తెలుసు కదా బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు నాది షేకే ఉంటుంది. కాకపోతే అక్కడ మనకి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఫ్రీగా ఉంటుంది. మనకి మధ్యాహ్నం మళ్ళీ వెళ్ళిపోతున్నాం మేము, రిటర్న్ వచ్చే రోజు అనమాట అది. అందుకని చెప్పేసి ఫ్రూట్స్ ఒక్కటి తిందామని వెళ్ళాను. కాకపోతే ఇడియప్పం ఒకటి పెట్టుకున్నాను అనమాట. కానీ నాకు ఇడియప్పం నచ్చలేదు. కానీ ఈ మామిడికాయ ముక్కలు రాయి జావ బ్రహ్మాండంగా ఉందండి. పక్కన మా టీమ్మేట్ చెప్తుందనమాట, ఇడియప్పం ఈ చట్నీలో వేసుకొని తిను చాలా చాలా బాగుంది. అయితే కొబ్బరి పాలు ఇచ్చారు ఇడియప్పంకి, ఆ చట్నీలో తిని చాలా బాగుందని చెప్పింది. చట్నీలో తింటే బాగుంది, కానీ ఇడియప్పం నేను సగమే తిన్నాను. రాగి జావ తాగి ఫ్రూట్స్ తిని నా బ్రేక్ఫాస్ట్ అయితే ముగించాను. మిగతా వాళ్ళందరూ దోశలు ఒక 100 అబోవ్ ఐటమ్స్ అయితే అక్కడ బ్రేక్ఫాస్ట్ కింద సర్వ్ చేశారు. డిన్నర్ కింద కానీ 100 అబోవ్ ఆల్మోస్ట్ 150 ఐటమ్స్ అయితే ఉంటాయి స్వీట్స్ మనకి అన్నిటితో కలిపి. కానీ మనం ఎంత తినాలో అంతే తినాలి కదండి. ఎక్కడున్నా సరే మనకంటూ ఒక డైట్ మనమంటూ కొంచెం చూసుకోవాలి కదా. మనం ఎలా అంటే కొంతమంది తింటే పెరుగుతారు, మనం వాసన చూస్తే పెరిగే రకాలు మనం. నేను ఎస్పెషల్లీ వాసన చూస్తే పెరుగుతా, కొంతమంది తింటే పెరుగుతారు, మనం కొంచెం తింటేనే కిలో పెరుగుతా నేను. అలాంటి కొంతమంది బాడీలు ఇలా ఉంటాయండి. దేవుడు కొంచెం స్పెషల్గా డిజైన్ చేస్తారనమాట మన నాలాంటి పీపుల్స్ని. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి లైఫ్ లాంగ్, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, లేదు మాలాగా కోచ్ అవుదాం అనుకుంటున్నారు, కోచ్ ఆపర్చునిటీ కావాలి అనుకుంటున్నారు, సేమ్ టైం దేనికోసమైనా మీకు ఎటువంటి హెల్ప్ కావాలి నా నుంచి అన్న మీ ఇంట్లో అమ్మాయిలాగా అడిగితే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తానండి, నో ప్రాబ్లం. మనం అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే నా మెయిన్ ఎజెండా అనమాట. ఎక్కువ నేను బాబా భక్తురాలుగా మానవత్వానికి సేవ చేయాలి, మంచికి సేవ చేయాలి. ఎప్పుడు మనం నలుగురితో మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం. మనకి ఎంతోమందికి మనం సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడని నేను నమ్ముతానండి. ఎవరైతే నా దగ్గర మీరు వెల్నెస్ కోచ్గా జాయిన్ అవ్వాలనుకున్నా జాయిన్ అవ్వచ్చు. ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుంది. మీరు ఒకవేళ కోచ్ ఆపర్చునిటీ తీసుకొని ఇబ్బంది పడతారని ఏమనుకోవద్దు, చాలా బాగుంటుంది మా దగ్గర అయితే మాత్రం మీకు. ఇంకెందుకండి లేటు, మీరు డెసిషన్ తీసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే సంప్రదించండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ భవాని. Bye bye.